హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా అల్లుడు సెకండ్ హ్యాండ్లో మొబైల్ తీసుకోబోతున్నాడు. ఇంకెందుకని చెప్పేసి చాలామందికి బ్రాండెడ్ ఫోన్లు వాడాలని ఉంటాయి, కాస్ట్లీ ఫోన్లు వాడాలని ఉంటాయి. అలా మొబైల్స్ కాస్ట్లీ ఫోన్లు కానీ బ్రాండెడ్ ఫోన్లు కానీ వాడలేని వాళ్ళు సెకండ్ హ్యాండ్లో మొబైల్ కొనుక్కోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ పెడుతుంటారు. అలాంటి వాళ్ళకైతే వీడియో బాగా ఉపయోగపడుతుంది. దా ఇంకా ఈ జీకే వీధి మండలం ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే వీడియో బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మన బిస్మిల్లా సెల్ పాయింట్ దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైలే కాదండి, కొత్త మొబైల్స్ కూడా మనోడి దగ్గర ఉంటాయి. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది మనోడి దగ్గర. మొబైల్ని ఎక్స్చేంజ్ ఇచ్చి కూడా మనకి కావాల్సిన ఫోన్ అయితే తీసుకోవచ్చు. ఈరోజు అయితే మనోడి దగ్గర ఎలాంటి ఫోన్లు ఉన్నాయి వీడియోలోనైతే చూపెడతాను.
కంప్లైంట్ ఏమైనా ఉందా దీనికి?
కంప్లీట్ ఏం లేదు ఇది. నువ్వు ఈ ఫోను బ్యాక్ ఇది మాది సెల్ఫీ కొట్టుకోవాలి కదా, అది ఒకటి వేరే కెమెరా నువ్వు పెట్టించావు కదా ఇంకోటి, అదే ఒకటే.
ఇంకేం లేదు. అవునవును.
ఇంక దీనిలో ఏం లేదు.
అదైతే నేను చేసి అమ్మాలి కదా, మళ్ళీ కస్టమర్ దగ్గర ఆ, అన్నట్టు మళ్ళీ వెనక్కి రాకూడదు అందుకని.
లేదు లేదు, అది ఒకటే నీకు. అది మళ్ళీ పట్టుకెళ్ళి నేను వెనక్కి వచ్చాను కానీ అది అప్పుడు ఫోన్ నచ్చలేదు కదా నాకు.
రహీం భయ్యా
నచ్చకపోతే మళ్ళీ ఇదే పట్టుకెళ్ళిపోయాను.
Recharge B S N L.
B S N L.
Friends చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూస్తున్న మొబైల్స్ అన్నీ సెకండ్ హ్యాండ్ మొబైల్సే. వివో ఉంది, రియల్మీ ఉంది, పోకో ఉంది, తర్వాత వన్ ప్లస్ ఉంది, తర్వాత ఎంఐ మొబైల్ ఉంది, తర్వాత ఇంక ఇలా చాలా కంపెనీ మొబైల్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. ఒకసారి అయితే షాప్కి విజిట్ చేసి మీకు ఏ రేట్లో అయితే మొబైల్ కావాలనుకుంటున్నారో, మీకు నచ్చిన ఆప్షన్స్ ఉన్నాయో లేదో మొబైల్ని అయితే చూసి తీసుకోండి. ఫ్రెండ్స్, మా అల్లుడు అయితే ఈ వన్ ప్లస్ మొబైల్ తీసుకుంటున్నాడు. ఈ వన్ ప్లస్ మొబైల్ వచ్చేసి మాకైతే పదమూడు వేలు పడింది. మోడల్ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే చివరి దాకా చూడండి, మోడల్ ఏంటో అనేది చివరిలో చెప్తాను. బిస్మిలా మొబైల్ సెంటర్, జీకే వీధి మండలం, అల్లూరి డిస్టిక్, గూడెం కొత్త వీధి అండి. మెయిన్ సెంటర్లో అయితే ఈ షాప్ ఉంటుంది. ఇక్కడ న్యూ మొబైల్సే కాదండి, సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా బ్రాండెడ్లోని మనకు కావాల్సిన తక్కువ రేట్లోనైతే మన వాళ్ళ దగ్గర దొరుకుతాయండి. అలాగే మీకు నచ్చిన మొబైల్ యాక్సెస్ కూడా అన్నీ ఉంటాయి. అలాగే మొబైల్స్ రిపేర్ వచ్చిన మన రెహమాన్ గారే మొబైల్ సర్వీసింగ్ కూడా చేస్తారు. సర్వీసింగ్ సెంటర్ కూడా అవైలబుల్ అనమాట. మీకు నచ్చిన రేట్లోనైతే మొబైల్ తీసుకోవచ్చు. అలాగే మీ దగ్గర ఉన్న పాత మొబైల్ను కూడా ఎక్స్చేంజ్ ఇవ్వచ్చు. అది కూడా మొబైల్ మీరు వాడిన దాన్ని బట్టి మొబైల్ కంటే ఒక రేటు కడతారు. ఒకవేళ ఆల్రెడీ మొబైల్ డిస్ప్లే పగిలిపోయి ఉండి ఇలాంటి మొబైల్స్ అయితే ఎక్స్చేంజ్ తీసుకోరండి. మొబైల్స్ నీట్గా ఉండి ఒరిజినల్ డిస్ప్లే అయితేనే ఎక్స్చేంజ్ అయితే మన వాళ్ళు తీసుకుంటారు ఎక్స్చేంజ్కి. అలాగే ఆల్ యాక్సెస్ అవైలబుల్ అండి మొబైల్కి సంబంధించి. న్యూ మొబైల్స్ కానీ, ఐపోడ్స్ కానీ, లేదనుకుంటే సెల్ఫీ స్టాండ్స్ కానీ, వాచెస్ కానీ, ఎల్ఈడి బల్బ్స్ కానీ ఆల్ అవైలబుల్ అండి. షాప్ దగ్గర ప్రతి ఐటెం ఉంటుంది. ఇయర్ బడ్స్ కానీ, ఇయర్ ఫోన్స్ కానీ బ్రాండెడ్ కూడా మన వాళ్ళ దగ్గర అవైలబుల్ అండి. బ్రాండెడ్స్ ఉన్నాయి అన్నీ. ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి.
ఇంకా ఐదు వందలు వస్తుంది. ఇది ఏడు వేలు ఒకటి మళ్ళీ లెక్కేస్తున్నాం. ఒక హండ్రెడ్
ఫైవ్ హండ్రెడ్కి వదలట్లేదు, ఇస్తానులే.
ఏదో మొబైల్ చూపించాలి అల్లుడు, ఆ మొబైల్ చూపించు.
ఇస్తాను.
ఇది one plus seventy pro two fifty six G B
Okay, thank you.
Eight G B RAM.
full mid condition, no scratches, full original display.
Okay అల్లుడు, నవ్వాలి నువ్వు, మామూలుగా ఉండదు ఇప్పుడు రచ్చ రచ్చే. ఏ ఏ.
ఒక సిస్టమ్ లేవని అయితే.